హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మనమైతే ఆరిఫ్ డైరీ ఫామ్లో ఉన్నామన్న. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జిల్లా రంగారెడ్డి మండల్ కందుకూర్ విలేజ్ nednur అన్న. ఇక్కడ ఆవులు ఉన్నాయి, ఆరు ఆవులు ఉన్నాయి, రెండు బర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయన్న. ప్రజెంట్ అయితే ఆవుల స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ నుండి ఎనభై ఐదు వేల వరకు ఉన్నాయన్న. మళ్ళీ బర్రెల స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ నుండి ఎయిటీ ఫైవ్ వరకు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఉమ్. ఇవైతే ఈరోజే లోడ్ దిగాయన్న. ఇవైతే పుంగనూరు నుండి దిగాయి లోడ్ అయితే ఇవి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఫామ్కి అయితే ఒకసారి విజిట్ కండి, మీరైతే చూసుకోవచ్చు అన్న. ఆవు- ఆవులకైతే ఒకసారి మీరైతే ఒకసారి బర్రెలకు చూపిస్తాను చూడండి. ఉమ్. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. ఇదైతే దీనికి ఈయననికి ఐదారు రోజులు అయితే టైం ఉంది. దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదైతే ఇది పల్లా బ్రీడ్కి సంబంధించింది అన్న. ఇదైతే దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీని పాల కెపాసిటీ వచ్చేసి రోజు మీద పది పదకొండు లీటర్లు అయితే ఇస్తుందని చెప్పారు, చూసుకోవచ్చు. ఇది ఏంటే రెండో అవుతుంది అన్న ఇది. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదంట, మాట్లాడితే తగ్గవచ్చు కూడా అన్నట్ట రేటు. మీకు రెండో బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రెండోదన్న. ఇది ఈయననికే మనకైతే ఇరవై రోజులు అయితే టైం ఉందన్న దీని దగ్గర అయితే. ఇది ఈంతే మూడో ఈతది. ఇదైతే చూస్- చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద పది లీటర్లు అన్న దీనికైతే. చూసుకో, సుక్కపడ్డ ఉంది ఏదైతే. దీని రేట్ వచ్చేసి ఎయిటీ థౌజండ్ అన్న. మీకు ఆవులకైతే చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఆవు అన్న ఇది. దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఇది ఈయననికే ఇరవై రోజులు అయితే టైం ఉందన్న దీనికైతే. సుడితోనుంది ప్రజెంట్ అయితే. ఈయననికి ఇరవై జో- రోజులు అయితే టైం ఉంది దీని. ఇది ఈంతే మూడు లేదా నాలుగు అవుతుంది అన్న ఇదైతే. చూసుకో దీని కొమ్ములు కూడా ఒకసారి. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద పదహారు లీటర్ల నుండి పదిహేను లీటర్లు అయితే ఇస్తా అన్న ఇదైతే. చూసుకోవచ్చు ఆవుకు ఒకసారి. నేను నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది వచ్చేసి సెకండ్ వన్ అన్న ఆవు అయితే ఇది. దీనికి ఈయనకే దీని కూడా ఇరవై రోజులు అయితే టైం ఉందన్న. ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు అయితే టైం ఉంది. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదంట, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేట్లు. సరే, ఇది ఏంతే రెండో అవుతుంది అన్న ఇదైతే. చూసుకోవచ్చు ఆవుకైతే. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదంట, మాట్లాడితే తగ్గవచ్చు కూడా. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది వచ్చేసి థర్డ్ వన్ అన్న. ఇదైతే రెండు వల్ల మీద ఉంది ప్రజెంట్ అయితే. ఏ, చూసుకోవచ్చు దీనికైతే. ఇది ఈయననికే దీని కూడా ప పది నుండి పదిహేను రోజులు అయితే టైం ఉంది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ఆరు ఆరు లీటర్లు అయితే అన్న దీనికి. ర- రోజు మీద పది పన్నెండు నుండి పదమూడు లీటర్లు అన్న దీనికైతే. దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి చూపిస్తాను. దీని రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదంట, మాట్లాడితే తగ్గవచ్చు కూడా అన్న రేట్ అంట. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను. ఇదైతే ఒంగోలు బ్రీడ్కి సంబంధించింది అన్న ఇదైతే.
మ్, దీనికైతే చూసుకోవచ్చు. దీనికి రోజు మీద ఆ, ఓ ఈననికే ఇంకా మ్, ఏడు నెలలు అయితే సమయం ఉందన్న. ఇదైతే కట్టి అయితే నాలుగు నెలల సుడి ఉందంట. దీని రేట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అంటానా. ఫిక్స్ ఏం కాదంట, మాట్లాడితే తగ్గవచ్చు కూడా. ఆ, చూసుకోవచ్చు అన్న. దీనికి ఆవుకైతే ఒంగోలు, ప్యూర్ ఒంగోలు ఉంది. దీని హైట్ కూడా బాగుంది అన్న, చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అంటంట. ఆ, ఇది ఈనప్పుడైతే మనకైతే ఆరు లీటర్లు అంట అన్న. రోజు మీద ఆరు నుండి ఎనిమిది లీటర్లు ఇస్తా అంట రోజు మీద. చూసుకోవచ్చు, ఒంగోలు బ్రీడ్కి సంబంధించింది, నలభై వేలకంట. నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఐదో ఆవు అన్న. ఇదైతే ఇది ఏంటే మూడో అవుతుంది అంట అన్న ఇది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు పది పది అంట నా గ్యారంటీ. చూసుకోవచ్చు, అండర్ క్వాలిటీ కూడా ఉంది ఇది. ఇది ఈనానికి దీని కూడా పదిహేను రోజులు అయితే టైం ఉందన్న దీనికైతే. ఉమ్, దీని రేట్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదంట, మాట్లాడితే తగ్గవచ్చు కూడా అంట. ఉమ్, చూసుకోవచ్చు ఆవు ఒకసారి. మీకు ఇంక నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను, సిక్స్త్ ఆవు. ఇది వచ్చేసి సిక్స్త్ వన్ అన్న ఇది. దీనికి కూడా ఈనానికి టెన్ టు ట్వెల్వ్ డేస్ అయితే టైం ఉంది దీని దగ్గర కూడా. దాడి సంక చూడండి, దీని అండర్ క్వాలిటీ కూడా. దీని ఈనానికి టెన్ టు ట్వెల్వ్ డేస్ అయితే టైం ఉంది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజుకు ఆ, పద్దెనిమిది లీటర్ నుండి ఇరవై లీటర్లు అయితే ఇస్తుందని చెప్పారు ఒకసారి ఒక రైతు అయితే. చూసుకోవచ్చు ఆవుకైతే. దీని రేట్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ అన్న అంట. ఫిక్స్ ఏం కాదంట. ఈ షెడ్ కార్డ్కి అయితే ఒకసారి అయితే మీరు విజిట్ కండి, మాట్లాడండి ఆవులకి బర్రెలకైతే.